మిత్రులారా, దేశానికి అన్నం పెట్టే రైతు ఈరోజు అప్పుల పాలు అవుతా ఉన్నాడు. దీనికి ప్రధానంగా రైతు గిట్టుబాటు ధర లేకపోవడమే ప్రధాన కారణం అని చెప్పేసి చెప్పక తప్పట్లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు ఎన్నికల సభల్లోనూ ఎన్నికల ప్రణాళికల్లోనూ ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని ప్రకటించాడు. కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నలభై నుంచి యాభై శాతం మందికి రుణమాఫీ జరగలేదు. దీనికి ప్రధాన కారణం అనేక షరతులు. అందుకని ఈరోజు రాజకీయాలకు అతీతంగా, జెండాలకు అతీతంగా రైతు జెండానే ప్రధానంగా చేసుకొని ఏదైతే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడో హామీని అమలు చేయాలని, రెండు లక్షల రూపాయలు ఎలాంటి షరతులు లేకుండా ఈరోజు మాఫీ చేయాలని ఉద్దేశంతో ఇరవై నాలుగవ తేదీ ఈ నెల ఆర్మూరు ఏదైతే సమావేశం జరగబోతా ఉంది, ఆ సమావేశాన్ని ఖచ్చితంగా రైతుకు కుటుంబానికి ఇద్దరు చొప్పున హాజరయ్యి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలి. సాయి గార్డెన్స్లో జరిగే సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి జేఏసీగా రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
డివిజన్ రైతాంగాన్ని కోరేది ఏంటంటే, రేపు ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజున శ్రీ సాయి గార్డెన్లో తలపెట్టినటువంటి రైతుల సమావేశానికి భారీగా తరలి రావాలని, మనం ఏదైతే మన లక్ష్యం ఉందో ఎలాంటి షరతులు లేకుండా అందరికీ రెండు లక్షల రుణమాఫీ, అలాగే రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చిందో గవర్నమెంటు ఆ హామీలన్నీ కూడా రైతాంగానికి, వ్యవసాయ రంగానికి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలనే లక్ష్యంతో మనం ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజున మామిడిపల్లిలోని శ్రీ సాయి గార్డెన్లో సమావేశం అవుతున్నాం. ఆ సమావేశంలో చర్చించి ప్రభుత్వానికి తీర్మానం చేసి పంపే విధంగా భారీగా ఒక పదివేల మంది రైతాంగం, భార్యాభర్తలు, ఆడ రైతులు, మహిళా రైతులు, పురుషులు కూడా అందరూ హాజరై అట్టి సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా ఆర్మూరు ప్రాంత రైతాంగాన్ని సవినయంగా కోరుకుంటా ఉన్నాము. జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్.
రైతాంగానికి పెట్టిన పేరు.
మరి బ్యాంకులలో లోన్ తీసుకునే వ్యక్తులు తన అక్కర నిమిత్తం చేతులు లేక అప్పులు చేసి తీసుకునే దాన్ని మరి రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలో రెండు లక్షలు ఒకేసారి మాఫిస్తా అని చెప్పేసి ఏదైతే మీరు ప్రకటించారో మీరన్న మాటకే కట్టుబడి రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఇప్పుడు లక్ష రూపాయలు కానీ యాభై వేలు కానీ ఏవైతే మీరు ఇంతకు మొదలు చేసినారో వాళ్ళని చూసి కూడా వీళ్ళు ఆశపడి ముందర ఆశపడేటువంటి పరిస్థితి ఉంటుంది. తప్పకుండా మీరు ఏదైతే రెండు లక్షలు అన్నారో దానికి వడ్డీ కట్టించుకుంటూ చాలా దురదృష్టకరం. వడ్డీ కడితేనే ఇస్తామని చెప్పేసి బ్యాంకర్లు కూడా అనడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. రేపు ఇరవై నాలుగు నాడు ఏదైతే ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపునిచ్చిందో ఇరవై నాలుగు చలో ఆర్మూర్ అని చెప్పేసి ఇటు కార్యక్రమానికి అందరూ హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
కాంగ్రెస్ ఈ యొక్క తెలంగాణ పార్టీ అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి గారు ఆర్మూర్కు వచ్చిన సందర్భంగా మరి యొక్క రాష్ట్రంలోనే సిద్ధులగుట్ట సాక్షిగా వారు చెప్పడం జరిగింది. అయ్యా కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ అంటున్నారు, మీరు రెండు లక్షల రూపాయలు తెచ్చుకోండి, మా ప్రభుత్వం రాగానే వెను వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తీరా ఇప్పుడు తొమ్మిది నెలలు గడుస్తూ ఉన్న ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా థర్టీ త్రీ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు కనుక ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా, మీరు ఇప్పటికైనా కానీ మీరు ఇచ్చిన హామీని వెను వెంటనే ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ యొక్క ఆర్మూర్ డివిజన్లో రైతాంగాన్ని కోరుతా ఉన్నాం, అయ్యా చలో ఆర్మూర్ అనే నినాదంతో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలనే సంకల్పంతో ఆర్మూర్లోని మామిడిపల్లి సాయి గార్డెన్లో సమావేశం ఇరవై నాలుగో తారీఖు ఉంది కనుక తామందరూ కుటుంబ సమేతంగా వచ్చేసి ఈ యొక్క సమావేశాన్ని మనం విజయవంతం చేసుకుందామని చెప్పి ఈ ప్రజల్ని కోరుతా ఉన్నా. జై జవాన్, జై జవాన్.
జై కిసాన్.
ఎద్దేడ్చిన వ్యవసాయం ముందటి వాడదట, రైతే రైతేడ్చిన రాజ్యం కూడా మనగలదట. అందుకోసం పాలకులు హామీలు ఇవ్వటమే కాకుండా వాటిని అమలు చేసినప్పుడు మాత్రమే వాళ్ళు నిజంగా రాజ్యాన్ని కొనసాగించే అవకాశాలు ఉంటాయి. గతంలో మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నాడు ఆర్మూరులోని సాయి గార్డెన్స్లో మేము రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించబోతున్నాం. ముఖ్యంగా ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని, అదేవిధంగా ఎకరానికి ఏడున్నర వేల రూపాయల రైతు భరోసాను వెంటనే ఇవ్వాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వీటిని అమలు చేయకపోతే మీరు ఈ రాష్ట్రంలో మిగలడం కూడా కష్టం అని చెప్పి గతంలో రైతులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా మనగడలేదు, మనుగడ సాగించలేదు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి.
రైతు రుణమాఫీ కొరకు ఇరవై నాలుగున జరిగే సమావేశాన్ని రైతు రుణమాఫీని విజయ చేయడానికి జరిగే సమావేశాన్ని, చలో ఆర్మూర్ ఇరవై నాలుగో తేదీ కార్యక్రమాన్ని, చలో ఇరవై నాలుగు ఆర్మూర్ కార్యక్రమాన్ని రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీని, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని, ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీని.